tenali మండల గ్రామమైన అంగలకుదురులో ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాసు స్వామివారి పరంపరా పీఠం పీఠాధిపతి శ్రీ సీతారామదాస స్వామివారి ఆధ్వర్యంలో మూడు హోమగుండాలలో శ్రీ దత్తాత్రేయ హోమం విశేషంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామివారి శిష్య బృందం పాల్గొంది. మండల గ్రామమైన అంగలకుదురులోని దాసుకుటిలో ఆదివారం ఉదయం హోమం, మధ్యాహ్నం రెండు గంటలకి పూర్ణాహుతి విశేషంగా జరిగిందని, అనంతరం అన్నప్రసాద వితరణ నిర్వహించుకోవటం జరిగిందని షష్టమ పీఠాధిపతి శ్రీ సీతారామస్వామి తెలియజేశారు. ఈ మూడు రోజులు శ్రీ స్వామివారి అనుగ్రహం చేత వర్షం రాకుండా కార్యక్రమం విజయవంతంగా జరిగిందని ఆయన చెప్పారు.
ఆంధ్ర వాల్మీకి శ్రీ శ్రీ వాసుదాస స్వామివారి పరంపర పీఠం దాసకుటి అంగలకుదురు. వాసుదాస స్వామివారు వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలకి ఇరవై నాలుగు వేల పద్యాలు అర్థతర్పణంతో విశేషార్థంగా రచించి ఒంటిమిట్ట కోదండరామ స్వామికి అంకితం ఇచ్చారు. టెంకాయ చెప్పు ద్వారా పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు ప్రాంతాల్లో భిక్షాటన చేసి ఒంటిమిట్ట దేవాలయాన్ని పునరుద్ధరించారు. అక్కడి నుంచి నడిగడ్డపాలెం వచ్చారు. ద్వితీయ స్వామివారు దాసేశ్వర స్వామి కొంతకాలం ఉండి అంగలకుదురు విచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మహాసామ్రాజ్య పట్టాభిషేకం చేశారు. తృతీయ స్వామివారు శ్రీ శేషదాస స్వామివారు ఎనభై ఏడులో సీతాజ్ఞం చేశారు. పంచమ పీఠాధిపతి శ్రీ రామానుజదాస్ స్వామివారు రెండు వేల ఎనిమిది పద్దెనిమిదిలో యజ్ఞం చేశారు. తర్వాత అయోధ్యకి వెళ్ళే యంత్రము చిదంబర శాస్త్రి వారి చేత పూజించబడిన యంత్రము మన ఆశ్రమంలో పూజించుకునే వెళ్ళే సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్తగా శ్రీ దత్తాత్రేయ హోమం జరుగుతుంది. శ్రీ శ్రీ విజయానంద తీర్థ స్వామివారు అంటే గణపతి సత్యనారాయణ స్వామి వారి ఉత్తర పీఠాధిపతి వారిని పిఠాపురంలో ఉన్నప్పుడు స్వయంగా కలిసి మీరు కూడా మా ఆశ్రమంలో దత్తహోమం చేయవలసిందిగా కోరాను. నా కోరిక మన్నించి వారు వారి శిష్య బృందాన్ని పంపించి నిన్న అంటే పదో తారీఖు పది పదకొండు పన్నెండు ఇవాళతో పూర్ణ జరుగుతుంది.
నవకోటి దత్తహోమం అనేది పూజ్య శ్రీ గణపతి సత్యనారాయణ స్వామీజీ వారు రెండు వేల పది రెండు వేల పది జూలై గురు పౌర్ణమి నాడు సంకల్పం చేశారు. ఈ యాగాన్ని మద్దూరి వెంకటేశ్వర యాజులు గారు వారితో ప్రారంభింపజేశారు. ఆయన సంకల్పం మేరకి జుజ్జూరు గ్రామంలో, నందిగామ దగ్గర ఉన్నటువంటి జుజ్జూరు గ్రామంలో యజ్ఞదత్తాత్రేయ క్షేత్రంలో ఈ హోమం గణపతి సత్యనారాయణ స్వామీజీ వారు మద్దూరి వెంకటేశ్వర యాజులు గారిచే ప్రారంభింపచేశారు. ఇప్పటికీ కూడా ఈ యాగాన్ని శ్రీ మద్దూరి వెంకటేశ్వర యాజులు గారి మనవలు ఈ యాగాన్ని నిర్వహిస్తున్నారు. పూర్తి పర్యవేక్షణ, అనుగ్రహం అనుగ్రహము ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులతోటి శ్రీ రంగావజుల రాధాకృష్ణ సుందరం వారి కుమారుడు వీళ్ళు కలిసి ఈ యాగాన్ని నిర్వహిస్తున్నారు.
ఆయన పేరు.